Hi friends, welcome to Mahika Truths. బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ కోరికలు అనేటివి నెరవేరుతాయి. బ్రహ్మముహూర్తం అంటే రాత్రి చివరి జాము తర్వాత సూర్యోదయానికి ముందు ఉండే సూర్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అని అంటారు. ఈ సమయం వేకువజామున మూడు గంటల నుంచి ఐదున్నర మధ్యలో ఉంటుంది. ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల అందం, తెలివితేటలు, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపన్నులవుతారని తాత్పర్యం. అంతేకాకుండా శరీరం తామర పువ్వులాగా అందంగా మారుతుంది. బ్రహ్మముహూర్తం అంటే దేవతలు భూలోకానికి దిగివచ్చే సమయం. ఆ సమయంలో దేవాలయాల తలుపులు తెరుచుకుని ఉంటాయి. బ్రహ్మముహూర్తంలో దేవతలకు నమస్కరిస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి దేవతలను పూజించాలని చెప్తారు. దీనివల్ల పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మముహూర్తంలో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఓంకారంను ఇరవై ఒక్కసార్లు స్మరించాలి. దాని తర్వాత ఇరవై ఒక్క నిమిషాల ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. రోజు ఉదయాన్నే తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేసి స్నానం చేసి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో పూలు వేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు కూడా చుట్టుముట్టవు, చాలా సమస్యలు దూరం అవుతాయి, లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుంది అని అంటారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం కాబట్టి తులసి మొక్కకు ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే విష్ణు మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే నిత్యం మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఉంటుంది. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగించితే సకల దేవతలు సంతోషిస్తారు అని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంటిలోని వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయంటారు. బ్రహ్మముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయం సాధిస్తారు. బ్రహ్మముహూర్తం సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మరియు కటాక్షం తప్పకుండా లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. విద్యార్థులు బ్రహ్మముహూర్తం సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. బ్రహ్మముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయడం కూడా చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల జ్ఞాపక శక్తి కూడా బాగా పెంచుకుంటారు. ఈ సమయంలో శివుడిని ఆరాధిస్తే జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్తారు. ఈ సమయంలో శివుడిని పూజించడం ద్వారా బ్రహ్మదేవుడు అనేక వరాలను పొందాడని కూడా చెప్తారు. అందుకే ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని పిలిచేవారని పురాణాలు చెప్తున్నాయి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి శుభ కార్యక్రమాలు అన్నీ బ్రహ్మముహూర్తంలోనే చేసేవారు. అందుకే అప్పుడు బంధాలు అంత బలంగా ఉన్నాయి, విడాకులు తీసుకునేవారు కాదు. అందుకే ఏదైనా పని ప్రారంభం చేయాలంటే బ్రహ్మముహూర్తంలో దేవుడికి చెప్పుకుని ప్రారంభించిన సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.